హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి అవని మొహాన రిపోర్ట్ కొట్టడంతో ఇక అవని ఆ రిపోర్ట్ చూసి షాక్ అవుతూ ఉండగా వెంటనే సుజాత తీసుకుని చూసి షాక్ అయిపోతూ ఆ రిపోర్ట్ ని కింద పడేస్తుంది. ఇక శ్రీకర్ ఆ రిపోర్ట్ తీసుకుని చూసి షాక్ అయిపోతూ, అమ్మా ఏంటిది ఎలా వచ్చింది అని అడుగుతూ, ఏది నిజమైతే అదే వస్తుందిరా, నీ భార్య మీద ఏదో రకంగా ఏదో మూల ఒక నమ్మకం ఉండే ఉంటుంది, ఇప్పుడు అర్థమైందా నమ్మక ద్రోహం చేసిందని అని చెప్పేసి అంటూ నీ చెల్లెల మీద నిందలు వేశానని ఎప్పుడు పడితే అప్పుడు నా ఇంటికి వచ్చి నిహారిక మీద చేసుకునేదానివి, ఇష్టం వచ్చినట్టు వాగేదాను కదా, ఇప్పుడు మాట్లాడవే, ఇప్పుడు నీ చెల్లెల్ని వెనకేసుకురావే, నీ చెల్లెలు తప్పు చేయలేదు అని రుజువైతే మమ్మల్ని వదలను అన్నావు కదే, ఇప్పుడు నీ చెల్లెల్ని ఏం చేస్తావు, చంపుతావా, నరుకుతావా, మెడ పట్టుకుని బయటికి గంటేస్తావా, ఏం చేస్తావో చేయి, నా కళ్ళారా చూడాలని ఉంది అని సుజాత అంటూ, ఏ అవని నా కొడుకుని మోసం చేస్తావా, పవిత్రమైన నా ఇంట్లో తిరుగుతూ అందరినీ మభ్య పెడతావా, మనిషివా నువ్వు, ఆడదానివే నువ్వు, నిన్ను అని చెప్పేసి అంటూ అవని మీద చేతి వేదవతి కొట్టపోతూ ఉండగా అవని మాత్రం వేదవతి చేతిని గట్టిగా పట్టుకొని అడ్డుకోవడంతో షాక్ అయిపోతూ, ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు నన్ను ఎలా ఎదిరించగలుగుతున్నావే అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఎదిరిస్తాను, నిన్నే కాదు, నా వ్యక్తిత్వం గురించి నా క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడితే నేను ఎవరినైనా ఎదిరిస్తాను. నువ్వు ఈ పేపర్ని నమ్ముతున్నావు, నేను నా మనస్సాక్షిని నమ్ముతున్నాను, నువ్వు చెప్పుడు మాటల్ని నమ్ముతున్నావు, నేను కట్టుబాట్లకి కట్టుబడి ఉన్నాను అని అవని అంటూ ఉండగా, అంటే ఇది తప్పంటావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. తప్పే అని అవని పెద్దగా అరుస్తూ ఉండగా, ఇంకా ఎందుకే దబాయిస్తావు అని వేదవతి అడుగుతూ ఉండగా, ఇక రిపోర్ట్ చేతులు తీసుకుని ఇందులో ఏదో పొరపాటు ఉందని అంటున్నాను అని అవని అంటుంది. అది రాంగ్ అని అంటున్నావా నువ్వు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మెషిన్లు చెప్పేది మాత్రమే కరెక్ట్ అని నమ్ముతావా నువ్వు అని అవని అడుగుతూ ఉండగా, తప్పించుకోవడానికి మరో దారి వెతుకుతున్నావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. తప్పించుకోవడానికి నేను ఏ తప్పు చేయలేదు అంటున్నాను, ఈ పేపర్ మిమ్మల్ని మోసం చేస్తుంది, నేను మోసం చేయలేదు అంటున్నాను అని అవని చెప్తున్నా కూడా నోరు మూయవే, ఛీ నేను చూడాలి అంటేనే అసహ్యం వేస్తుంది అని వేదవతి చేదరించుకుంటూ ఉండగా, మిమ్మల్ని చూడాలంటేనే నాకు ఇబ్బందిగా ఉంది అని అవని అంటుంది. ఇంకా నాతో పోరాడి గెలవగలను అనుకుంటున్నావా అని వేదవతి అడుగుతూ ఉండగా, పోరాడతాను, ఓటమిని ఒప్పుకోను, నా నీతే నన్ను కాపాడుతుంది అని అవని అరుస్తూ ఉండగా, నానమ్మ అమ్మకి ఏ పాపం తెలీదు, దయచేసి అమ్మని అనుమానించకండి నానమ్మ అని అక్షయ చెప్తూ ఉండగా, ఏ నీకు మాకు మధ్య అటువంటి పవిత్ర బంధాలు లేవు, నన్ను అలా పిలవకు, అలా పిలిచే అర్హత నీకు లేదు అని వేదవతి అక్షయాన్ని కూడా అరుస్తూ ఉండగా, ఇక శ్రీకర్, అమ్మా దీన్ని చూసి మనము ఒక నిర్ధారణకి రాకూడదు, ఇందులో ఏదో మిస్టేక్ ఉందని నాకు అనిపిస్తుంది, దయచేసి నువ్వు తొందరపడకమ్మా, మరోసారి మరో చోట టచ్ చేద్దాం అని శ్రీకర్ చెప్తూ ఉండగా, ఇక ఆ మాట విన్న అవని మరోసారి షాక్ అవుతూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం, ఇంకా నువ్వు దీని మాయ నుంచి బయటపడలేకపోతున్నావా, తెలివి తక్కువవాడా అని వేదవతి అరుస్తూ ఉండగా, అది కాదమ్మా అని అంటూ ఉండగా, నువ్వు ఇంకేం మాట్లాడుకో, ఇకపై వీళ్ళ గురించి ఆలోచించుకో, వీళ్ళతో ఉన్న బంధాలన్నీ తెంచేసుకో, పది ఊళ్ళకి మంచి చెడు చెప్పేదాన్ని నేను, ఇప్పుడు ఈ విషయం వాళ్ళకి తెలిసిందంటే పరువు పోతుంది, అప్పుడు నేను బ్రతకటం అనవసరం అని వేదవతి అరుస్తూ ఉండగా, అమ్మా నా మాట వినమ్మా, ఇందులో ఏదో తప్పుంది అని శేఖర్ చెప్తున్నా కూడా నువ్వు ఇంకేం మాట్లాడుకో, ఒక్క మాట మాట్లాడినా నా మీద ఒట్టారా, ఇంకేం మాట్లాడకుండా బయలుదేరు రా అని శేఖర్ చేపట్టుకుని వేదవతి లాక్కుని వెళ్తూ ఉంటుంది.
అమ్మా నేను చెప్పేది వినమ్మా, నా మాట వినమ్మా, నేను నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలమ్మా అని శ్రీకర్ చెప్తున్నా కూడా వేదవతి వినకుండా చాలా కోపంగా వాళ్ళ తరపున అయితే ఇంటికి వెళ్లి మాట్లాడుకుందాం అని చెప్పేసి లాక్కుని వెళ్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు కూడా వెనకాలే వస్తూ అవని ఏ తప్పు చేయలేదనిపిస్తుంది, అనవసరంగా మనం మన కుటుంబ పరువుని బయట వేసుకున్నామేమో అని ప్రసాదరావు చెప్తున్నా కూడా మీరు ఇంకేం మాట్లాడకండి రా అని వేదవతి శ్రీకర్ చేపట్టుకుని లాక్కుని వెళ్తూ ఉంటుంది. అంతలో సుజాత అక్షయాన్ని తీసుకుని పరిగెత్తుకుంటూ వచ్చి అత్త ఆగండి అని దారికి అడ్డుపడి ఆపుతూ ఉండగా అడ్డుపడటానికి నేను నీ ఇంట్లోకి రాలేదే, నీ ఇంటి నుంచి బయటికి పోతున్నాను, అడ్డు తప్పుకో అని వేదవతి అరుస్తూ ఉంటుంది. అత్తవైనా అమ్మవైనా ప్రస్తుతం మాకున్నది నువ్వే, రెండు నిమిషాలు నేను చెప్పేది విను. నా చెల్లెలు చావనైనా చస్తుంది కానీ తప్పు మాత్రం చేయదు. చేయాల్సిన అవసరం నా చెల్లెలుగా అసలు ఏముంది? ఎందుకు అసలు నువ్వు అంతలా అపార్థం చేసుకుంటున్నావు? తిండికి లేనప్పుడు కూడా నేను నా చెల్లెలు మంచినీళ్ళు తాగి బ్రతికిన రోజులు ఉన్నాయి. ఆకలి కోసం ఆత్మాభిమానాన్ని చంపుకోలేదు, మానాన్ని తాకట్టు పెట్టుకోలేదు. ఇందాకే శేఖర్ మనసు మార్చుకొని అవని అక్షయల్ని ఇంటికి తీసుకుని వెళ్తాను అన్నాడు. దాంతో నేను ఎంతో ఆనందపడిపోయాను. నా చెల్లెలు సమస్యకు ఒక పరిష్కారం దొరికిందని అనుకున్నాను. పేక మేడలా కూలిపోతున్న కాపురం చక్కబడుతుంది అనుకున్నాను. ఇంతలోనే నా ఆశలన్నీ ఆఫరైపోయినట్టు ఇలా జరిగింది. నా చెల్లెలుగా మాత్రం అన్యాయం చేయొద్దు, అక్షయ్ మనసుని గాయపరచొద్దు. శేఖరున్న ఈ గంట సేపు తల్లి బిడ్డలు ఎంత ఆనందంగా ఉన్నారో తెలుసా అత్త? ఆ ఆనందాన్ని వాళ్ళ నుంచి దూరం చేయకండి. నేనెప్పుడు మీతో దెబ్బలాటకొచ్చేదాన్ని. మొదటిసారి మీ ముందు ఇలా నిలబడ్డాను అత్త. నా చెల్లెల కోసం ఇంకెన్ని మెట్లు దిగమన్నా దిగుతాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ అర్థిస్తూ మరి సుజాత వేదవతి కాళ్ళు పట్టుకొని కన్నీళ్లతో బ్రతిమాలుతూ ఉంటుంది. ఇక దాంతో అవని షాకవుతూ చూస్తూ ఉంటుంది. ప్రసాదరావు శేఖర్ మనసు కూడా కరిగిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ చూస్తూ ఉంటారు. కష్టాలతో బ్రతికినా కన్నీళ్లతో బ్రతికినా ఏనాడు ఎవరి కాళ్ళ మీద పడలేదు. ఈ రోజు నీ కాళ్ళ మీద పడి వేడుకుంటున్నాను, ఒక కాగితాన్ని పట్టుకొని ఒక జీవితాన్ని నాశనం చేయొద్దు అని సుజాత కాళ్ళు పట్టుకుని బ్రతిమాలతో వేడుకుంటూ ఉంటుంది. అంతలో అవని అక్క అని పరిగెత్తుకుంటూ వచ్చి అక్క నువ్వు లేక లే అని సుజాతని పైకి లేపి ఈవిడ గారి కాళ్ళు పట్టుకున్నంత తప్పు నువ్వు చేయలేదు, నేను చేయలేదు, కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. రాముడు కాళ్ళు తాకి రాయి అహల్యగా మారిందని పురాణాలు చెప్తున్నాయి. ఈవిడ కాళ్ళు పట్టుకుంటే లాభం లేదు, ఎందుకంటే ఈవిడికి మనసే రాయి, ఆ రాయి కరగదు, అది బండరాయి. రాళ్లలో కూడా నీరుంటుందని అంటారు. ఈ బండరాయి మాత్రం మన కన్నీళ్ళను చూసి కరగదు. ఇటువంటి మనుషుల కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం నీకేంటక్క? కంసుడు చెర నుంచి కృష్ణుణ్ణి బయటకు దాటించడానికి దేవుడు అంతటి వాడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడు, అందులో లోక కళ్యాణం ఉంది. ఇక్కడే ఉందక్క పదోళ్ళకి పెద్ద మనిషి అన్నంత అహంకారం తప్ప అని అవని చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అవని మాటలకి వేదవతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. సుజాత, శేఖర్, ప్రసాదరావు మాత్రం అలాగే చూస్తూ ఉంటారు. మరి వేదవతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, అవని ఈ నింద నుంచి ఎలా బయటపడగలుగుతుంది అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.